హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో చాలా జరుగుతుంది. మా కాలనీలో అయితే 15 రోజులు ఒకటే ఏకదాటిగా పూజలు చాలా చాలా బాగా జరుగుతున్నాయి. అయితే ఈసారి మా గణనాథుని దగ్గర లడ్ల వేలం పాట జరుగుతుంది. ఎట్లా అంటే బాలాపూర్ లడ్డును తలపించే విధంగా వేలం జరుగుతుంది. అంటే లడ్డు ఎంత సైజు ఉన్నది కాదు, ఎంత భక్తితోని ఆ గణనాథుని దగ్గర ఉన్నది అన్నది చాలా ముఖ్యము. అట్లనే ఈ లడ్ల పాట ఎట్లెట్లా పాడుతున్నారో ఒక్కసారి చూద్దామా? Let's go.
5,000 నుంచి స్టార్ట్ చేస్తున్నాము. 5,001 రూపాయలు. 11 కిలోల లడ్డు 15 రోజుల పూజలు అందుకుంది. కంటారు నితిన్ పరశురామ్ గారు 10,000, 15,000 మాచరావు గారు, 15,000 మాచరావు గారు, 21,000 వేణుగోపాల్ గారు 21,000, వేణుగోపాల్ గారు 21,000, 25,000 నితిన్ రాము, నితిన్ నీ పేరు చెప్పనా? రాము గారు, పరశురామ్ గారు 25,000. ఇంకేమైనా సరే 25 మినిమం 7 రూపాయలు అండి, మినిమం 7 రూపాయలు చెప్పండి. 25,000 నితిన్ గారు. ఒకటోసారి వెళ్ళిపోతుంది లడ్డు. 11 15 రోజుల పూజలు అందుకున్న లడ్డు 25,000, 25,000, 5 5,000, 25,500 ప్రసాద్ గారు, 26,000 నితిన్, 26,000 నితిన్. ఒకటోసారి 26,000 మాచరయ్య, 26,000 మాచరయ్య. రెండోసారి మన యూత్ ప్రెసిడెంట్ అయిన మాచరయ్య గారు 26,000 పెట్టి లడ్డు దక్కించుకోబోతున్నారు. ఎవరైనా ఉంటే ఉత్సాహంగా ముందు రావాల్సిందిగా కోరుతున్నాం.
మొదలుపెట్టు, మొదలుపెట్టు.
ఎవరైనా ఉత్సాహంగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. మన యూత్ ప్రెసిడెంట్ అయిన మాచరయ్య గారు 26,000 పెట్టి 28,000, 30,000, 30,000 వినయ్ గారు, నితిన్ 30,000, నితిన్ 30,000, 32,000 వేణుగోపాల్ గారు 32,000.
ఒకటోసారి 32,000 వేణుగోపాల్ గారు. అట్లాగే ఇంకా ఎవరైనా ఉత్సాహంగా ఉంటే ముందు రావాల్సిందిగా కోరుతున్నాం. 32,000. 32,000 ఒకటోసారి, 32,000 ఒకటోసారి. 17 రోజులు పూజలు అందుకున్న లడ్డు చేజారిపోతుంది మనకి. ఎవరైనా ముందు రావాలి. ప్రతి ఒక్కరూ పాల్గొనే అవకాశం ఉంది. ప్రతి కాలనీ కూడా వచ్చాము ఈసారి. ఎవరైనా పాల్గొవచ్చు. అవుటర్స్ అయితే ముందే అమౌంట్ ఇచ్చేయాలి, ముందే చెప్తున్నాము. అవుటర్స్ అయితే ముందే అమౌంట్ ఇచ్చేసుకోవాలి. మన కాలనీ వాళ్ళు అయితే లక్ష్యం అవకాశం ఉంది. ముందే చెప్తున్నాము, ఎవరైనా ఏమనుకోవద్దు, సారీ నా చెప్పినందుకు. 32,000 వేణుగోపాల్ గారు 32,000 ఒకటోసారి. వేణుగోపాల్ గారు 32,000 ఒకటోసారి. వెళ్ళిపోతుంది లడ్డు, వెళ్ళిపోతుంది, రావాలి, ముందు రావాలి అందరూ.
ఆలడ్డా?
లడ్డు వేసి స్టార్ట్ అయ్యి 10 నిమిషాలు అయింది. ఎవరు ఉత్సాహంగా ముందు రావట్లేదు. వేణుగోపాల్ గారు ఎవరైనా ఒకరు వచ్చే యూత్ లడ్డు పైకి లేపాల్సిన కోరుతున్నాం. పైకి రా, పైకి రా, పైకి రా, పైకి రా, పైకి రా, పైకి పైకి లే బాబా. 32,000 వేణుగోపాల్ గారు ఒకటోసారి, రెండోసారి చెప్పేస్తున్నాం. ఎవరైనా రావాలి. ఇగో చూడండి లడ్డు, మన బాసర గారు పైకి లేపు చూపిస్తున్నారు అందరికీ. లడ్డు ఒకసారి చూడండి ఎట్లా ఉందో, మన కలసం చెప్పు కన్నా మించిపోయింది. ఒక్కసారి చూడండి, అవకాశం చేజారించుకోవద్దు. మన కాలనీ అయినా పక్క కాలనీ అయినా ఎవరైనా సరే. 32,000 ఒకటోసారి, రెండోసారి రావాలి. బాబు ఒకసారి సౌండ్ చేయండి అమ్మా, బాబు ఒకసారి సౌండ్ చేయండి. అవునవునా, లడ్డు యాక్షన్ స్టార్ట్ అయింది. అట్లాగే 10 నిమిషాలు అయిపోయింది. 32,000 దగ్గర అయిపోయింది. ఎవరు ముందు రావట్లేదు. 33,000 నితిన్ గారు, 33,000 నితిన్ గారు ఒకటోసారి, రెండోసారి. 17 రోజుల పూజలు అందుకున్న లడ్డు చేయి జారిపోతుంది, రండి. 35,000, 33,500 వేణుగోపాల్ గారు, 33,500 వేణుగోపాల్ గారు ఒకటోసారి, 33,500 వేణుగోపాల్ గారు ఒకటోసారి. ఎవరైనా సరే ముందే రావాల్సిందిగా.
హలో, మన మల్లికార్జున వాసులకి తెలియదు ఏమనగా, మరి 15 రోజులు మట్టించి మన వినాయకుని దగ్గర అతి భారీగా మన పూజలు జరిగినాయి. కావున ఈ లడ్డు ఎవరు సొంతం చేసుకున్నా ఒక ప్రత్యేకత ఉంది, అది పాడుకున్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఈ పాటను మీరు అందరూ జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకున్నాం. 33,500 వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు 33,500. అమ్మా మీరు చూశారు 15 రోజులు మీరెంతో మా అక్క చెల్లెములు కష్టపడి మన దేవునికి ఎన్ని ప్రసాదాలు తీసుకొచ్చి ప్రసాదం తీసుకొచ్చి మన దేవుణ్ణి ఇలాగా 15 రోజులు పూజలు చేసి ఇంత ఘనంగా మనం అలంకరించినందుకు నా కాలనీ ప్రజలందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి 33,500 అమ్మా వేణుగోపాల్ గారు. ఫస్ట్ ఒకటోసారి టైం లేదు, నేను అనౌన్స్ చేస్తున్నా, పాడుకునే వాళ్ళంటే రండి. 33,500, 33,500, 33,500 అమ్మా ఒకటోసారి 33,500 వేణుగోపాల్ స్వామి, వేణుగోపాల్ గారు 3300, 33,500, 33,000, 35,000, 35,000 నితిన్.
నితిన్ ఒకసారి
హలో హలో నితిన్ గారు 35,000 ఒకటోసారి అండి. నితిన్ గారు 35,000 ఒకటోసారి. ఇంకా ఉత్సాహంగా ఎవరైనా ఉంటే మన 15 రోజులు పూజలు అందుకున్న లడ్డు మన చేయి దాటిపోతుంది. అట్లాగే కుర్రవాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. ఇప్పటి వరకు కష్టపడడం కాదు, గణనాయకులు చాలా సేవలు చేశారు. మీరు కూడా మాకు సహకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా పూజలు చేసుకుని మన అక్క చెల్లెళ్ళు కూడా ఈ మధ్యన కుంకుమ పూజ కూడా చేశారు మనకి గణనాథ దగ్గర. బాగా ఉత్సాహంగా ఉంది అందరికీ. అట్లాగే లడ్డు పాట 35,000, 35,000 నితిన్ గారు ఒకటోసారి, రెండోసారి ఇచ్చారంటారా? ఇచ్చారంటారా చెప్పండి. మీరు చెప్తే కాదు, అందరూ చెప్పాలి. 35,000 టైం అయిపోతుంది చెప్పాలి. నానే ఏమైనా ఉందా? ఒకటోసారి, రెండోసారి 35,000 పాడుతున్నాను ఇప్పుడు నేను పాడే పాట. 35,000 ఒకటోసారి చెప్పాలి. ప్రమీల గారు చెప్పండి. అటువంటారా?
35,000 నితిన్ గారు ఒకటోసారి ఇచ్చేసిన, రెండోసారి బాబు బ్యాండు ఒకటోసారి, రెండోసారి రెడీగా ఉండి నితిన్ గారు ఇంటికి తీసుకురావాలి. ఇప్పుడు ఒకసారి తప్పు చేయండి, ఒకసారి తప్పు చేయండి బాబు, ఎక్కడ రావాలి మీరు. బ్యాండ్ వాళ్ళు యూత్కి సహకరించకపోతే పైసా కూడా ఇచ్చేది చెప్తున్నా ముందే. ప్రతిసారి పిలిచా ఎవరు రాలేదు, ముందు రావాలి. బ్యాండ్ వాళ్ళు ఎక్కడున్నారు? ఒకటోసారి, రెండోసారి నితిన్ 35,000, నితిన్ 35,000 లడ్డు యాక్షన్. 15 రోజుల పూజలు ఉంది లడ్డు మన గణనాథుని వల్ల ఉంది. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన ఇచ్చేసిన ఒకటోసారి, రెండోసారి గణనాథుల లడ్డు మన చేయగారిపోతుంది. రావాల్సిన కోరుతున్నాను అందరినీ, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్. 35,000 ఒకటోసారి, 35,000 రెండోసారి, 35,000. ఇంకా ఉత్సాహంగా ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. ఈ ఉత్సాహం గురించి కాదు, భక్తితో పూజలు అందుకున్న లడ్డు మన ఇంట్లో ఉంటే మనకి ఈ 35,000 కాదు, 1,00,000 రూపాయలు కాదు, కోట్ల కోట్లు రావచ్చు. గణనాథుని ఆశలు మన ఆశీస్సులు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనుషుల గురించి ఆలోచించమాకండి, దేవుడి గురించి ఆలోచించండి. దేవుడు మన ఇంటికి రావాలి, డబ్బు కావాలి, అది ఆలోచించండి ప్రతి ఒక్కరు. ఒకటోసారి లడ్డు లక్ష 35,000 నితిన్ గారు, ఒకటోసారి, రెండోసారి 15 రోజుల లడ్డు నితిన్ గారు డాడీ పరశురామ్ గారు 35,000 పెట్టి ఈ లడ్డూను దక్కించుకోబోతున్నారు. ఎవరైనా ఉత్సాహంగా ఉన్నా, భక్తితో ఉన్నా, భక్తితో పాడవలసిందిగా కోరుతున్నాము. ఇచ్చేస్తున్నా చెప్పండి. ఒకటోసారి, రెండోసారి నేను చెప్పాలి, అది చెప్పాను నేను. ఒకటోసారి నితిన్ గారు Parashuram, Nitin and sons, Parashuram and sons 35,000 ఒకటోసారి, రెండోసారి లడ్డు వాళ్ళే ఇచ్చారు, మళ్ళీ వాళ్ళకే వెళ్ళిపోతుంది లడ్డు. మనకి గణనాథుని వల్ల పెట్టింది వాళ్ళే భక్తితో, మళ్ళీ వాళ్ళే దక్కించుకున్నారు, వాళ్ళ అదృష్టాన్ని వాళ్ళే పరీక్షించుకున్నారు. మీరు ఎవరైనా సరే రావచ్చు, చూసుకోండి, వెళ్ళిపోతుంది. 35,000 ఒకటోసారి, రెండోసారి కొట్టేస్తున్నా, మూడోసారి. పెద్దవాళ్ళు మాట్లాడాలి. స్టార్ట్ చేద్దామా?
6 అయిపోయింది. మనం 5 గంటలకు అనుకున్నాము, గంట లేట్ అయింది ఇప్పటికే. మరి స్టార్ట్ చేస్తున్నాను, చెప్పాలి. స్టార్ట్ చేయాలా? జై బోలా గణేష్ మహారాజ్ కే, జై బోలా గణేష్ మహారాజ్ కే, జై బోలా గణేష్ మహారాజ్ కే. లడ్డు చూడండి, పాత్ర ఒకసారి తప్పుకో, అందరు చూస్తారు. 20 లడ్డు యాక్షన్ స్టార్ట్ అవుతుందండి. 1000 రూపాయలతో స్టార్ట్ చేస్తున్నామండి. 5000 నితిన్ గారు, 5000 నితిన్ గారు చిన్న లడ్డు అండి. 15 రోజులు పూజలు ఎందుకుందండి, ఎంతో భక్తి శ్రద్ధలతో. 8000 ఎవరు పేరు చెప్పండి. సంతోష్ గారు 8000, పూజారి గారు 8000, పూజారి గారు 8000, తన సత్యనారాయణ గారు ఎక్కడ కొంచెం ముందు రావాల్సి కోరుతున్నాం. 10,000 10,000 వచ్చింది ఇప్పుడు. ఎలా 10,000 10,000 10,000 వేలంత 9 దాటిపోయింది. సత్యనారాయణ గారు 10,000 కదా, సత్యనారాయణ గారు 10,000. ఒకసారి ముందు నాకు కనబడతా. 10,500 ఫణికుమార్ గారు 10,500. ఒకటోసారి 11,000 సత్యనారాయణ 11 5 11,500. పేరు చెప్పండి. సత్యనారాయణ 11,500. 12,000 ఫణికుమార్ గారు 12,000. ఫణికుమార్ గారు 12,000 ఒకటోసారి. రెండోసారి 13,000. 13,000 సత్యనారాయణ గారు 13,000. 13,000 సత్యనారాయణ గారు. ఎంతో భక్తి సందర్భంలో మన లడ్డు యాక్షన్లో పాల్గొన్నారు. 13,500 పేరు పూజారి గారు, పూజారి గారు 13,500. పూజారి గారు 13,500. ఒకటోసారి, రెండోసారి ఇచ్చేస్తున్నారు 13,500. 14,000 పరశురామ్ గారు, రవి గారు, మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రవి గారు 14,000. ఒకటోసారి మనకి గుడి విషయంలో చాలా సహకరించారు, చాలా డబ్బులు కూడా ఇచ్చారు. మన గుడిని నిలబెట్టింది కూడా వాళ్ళు, ఆ దంపతులు. ఒక్క నిమిషం, మన గుడిని షెడ్ ఒక్క నిమిషం, షెడ్ నిలబెట్టింది కూడా వాళ్ళే. అంటే వాళ్ళు 14,000 పెట్టి ఇప్పుడు మన లడ్డు యాక్షన్ వచ్చారు. నెక్స్ట్ చెప్పండి. 15,000 వేణుగోపాల్ గారు, 15,000 వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు 15,000, వేణుగోపాల్ గారు 15,000.
వేణుగోపాల్ ఎనీవే 15,000 ఒకటోసారి, రెండోసారి 16,000 రవి గారు, 16,000 రవి గారు, 16,000 రవి గారు ఒకటోసారి, 16,500 వేణుగోపాల్ గారు, 16,500 వేణుగోపాల్ గారు, 16,500 వేణుగోపాల్ గారు ఒకటోసారి, రెండోసారి 17,000 రవి గారు, 17,000 రవి గారు, 17,000 ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రవి గారు, 17,500 వేణుగోపాల్ గారు. 15 రోజుల పూజలు ఎందుకన్నా చూడండి, సైజారిపోతుంది చక్కగా. ఆయన అరిచేతిలో ఉంది చూడండి, ఒక్కసారి అందరూ చూడండి ఎంత ముద్దుగా ఉంది. 15,500 వేణుగోపాల్ గారు, 15,500, 18,000 రవి గారు. వర్షం స్టార్ట్ అవుతుంది. జై బలో గణేష్ మహారాజ్కు. 18,500 సార్, 18,500, 18,500 పూజారి గారు, 18,500, 19,000 వేణుగోపాల్ గారు, 19,000 వేణుగోపాల్ గారు, 19,100 రవి గారు, అభిరామ్ 20,000 అభిరామ్, 20,000 అభిరామ్, 20,000 20,100 వేణుగోపాల్ గారు, 20,100 జారిపోతుంది. అదే 20,100 మూడోసారి మనకి 20,200 రవి గారు, 20,200 రవి గారు, మూడోసారి 20,500 వేణుగోపాల్ గారు, 20,600 రవి గారు, 20,600 రవి గారు. 50 100 100 ఇది చాలా తక్కువ. 20,800 వేణుగోపాల్ గారు, 29,000, 22,000 అభిరామ్ గారు, 100, 22,100 రవి గారు, 22,500, 22,500 వేణుగోపాల్ గారు. మూడోసారి వర్షం పడుతుంది. 22,600, 22,600, 23,000 వేణుగోపాల్ గారు, 23,000 వేణుగోపాల్ గారు. టైం అవుతుంది, వర్షం పడుతుంది, తొందరగా. మూడోసారి, రెండోసారి పెట్టేస్తున్నా. 24,000 రవి గారు, 24,000 రవి గారు, 24,000 రవి గారు. ఒకటోసారి, రెండోసారి ఇచ్చేస్తున్నా. 24,000 రవి గారు మూడోసారి.
ఓకే అన్న, ఓకే ఓకే ఓకే. ఒకసారి పట్టుకోనా.
పరిశ్రమ 10,000 మాత్రమే కూడా 10,000 11,000 వేణుగోపాల స్వామి 11,000 వేణుగోపాల్ 13,000 మాధవ గారు సరే 15,000 వేణుగోపాల్ గారు 15,000 వేణుగోపాల్ గారు 15,000 వేణుగోపాల్ గారు మూడోసారి 17,000 పూజలు 17,000 వేణుగోపాల స్వామి గారు వేణుగోపాల్ ఆయన వేణుగోపాల్ స్వామి 18,000 వీరంకి వేణు గారు 18,000 ఒకటోసారి రెండోసారి 20,000 వేణుగోపాల్ గారు 20,000 ఒకటోసారి వేణుగోపాల్ గారు 20,000 వేణుగోపాల్ గారు 20,000 ఒకటోసారి ఎవరైనా సరే రావచ్చు ముందుకి. 22,000 వీరంకి వేణుగారు 22,000 ఒకటోసారి రెండోసారి 23,000 వేణుగోపాల్ గారు 23,000 23 వేణుగోపాల్ గారు 24 వీరంకి వేణుగారు వేణు 24,000 వేణుగారు 24,000 24,500 25,000 వేణుగారు 25,000 25,500 26,000 వేణుగారు 26,000 వేణుగారు 26,000 వేణుగారు 26,000 వేణుగారు వీరంకి వేణుగారు 26,000 ఒకటోసారి రెండోసారి కొడక ఎవరైనా చెప్పచ్చు 26,000 26,000 5 26,000 వేణుగోపాల్ గారు 26,000 27,000 27,000 వేణుగోపాల్ గారు వేణుగారు 27,000 27,000 వేణుగారు ఒకటోసారి చెప్పండి 27,500 వేణుగోపాల్ గారు 27,500 వేణుగోపాల్ గారు 27,500 వేణుగోపాల్ గారు 28,000 నితిన్ వీరంకి వేణుగారు, వీరంకి వేణుగారు 28,000. ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి, ఒకటోసారి కింద చెప్పాలి. టైం లేదు వారికి, వర్షం పడవద్దు పైన. 28,000 వీరంకి వేణుగారు 28,000, 28,000 వేణుగారు, వీరంకి వేణుగారు 28,000. వాళ్ళ అమ్మాయి అబ్బాయి ఎంతో ఉత్సాహంగా పాట పాడుతున్నారు. మీరు ఎవరైనా సరే ముందు రావచ్చు. 28,000 వేణుగారు, వీరంకి వేణుగారు 28,000. చెప్పాలి, ఇంకెవరైనా ఉన్నారా? ఇచ్చేస్తా లడ్డు, ఇచ్చేస్తా. 28,000 వేణుగారు ఒకటోసారి, రెండోసారి 28,000 రెండోసారి. 15 రోజులు పూజలు అందుకున్న లడ్డు అండి. 28,000 వెళ్ళిపోతుంది. లడ్డు ఎంత చిన్నదని కాదు, ఎంత భక్తితో పాటు ఉన్నది కావాలి. 28,000 వేణుగోపాల్ గారు, వీరంకి వేణుగోపాల్ గారు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. అట్లాగే దాని ఆ లడ్డు యొక్క మొదటి పాట 2,000 పెడుతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్. బ్యాండ్ వారు మీరు ఆవేశపడకుండా 3 లడ్డులు ఒకేసారి పంపిస్తాం, మీరు అందరూ వెళ్ళండి, ఓకేనా? ఓకే. బ్యాండ్ మాత్రం మహా ఈ నాగారంలో ఊరెత్తుకోవాలి. మేమంత గ్రాండ్గా చేసుకున్నాం, మీరు అంత గ్రాండ్గా కొట్టాలి. జై జై బలో జై బలో గణేష్ జై.
మా యూత్కే దక్కింది. వాళ్ళందరూ చేసిన సేవ ఈ దేవుణ్ణి ఇలా సెలక్షన్ చేసి మనకి ఇంత అందంగా డెకరేషన్ చేసి వాళ్ళ కష్టపడినందుకు వాళ్ళ కష్టానికి ఫలితం దేవుడు రక్షించాడు. కాబట్టి మీరందరూ మా యూత్కి ఒక్కసారి జై కొడితే మాకు అదే చాలు. సరే,
గణనాథుని పట్టుపంచ అది కూడా వేలానికి లాస్ట్ టైం వేసాం కాబట్టి ఈసారి కూడా వేయాలంటున్నారు మనవాళ్ళు. నేనైతే వద్దనుకున్నాను, కానీ వేయాలని చెప్పేసి పట్టుబడుతున్నారు కుర్రోళ్ళందరూ. అందుకని ఒక్క 1000 రూపాయలు, ఒక్క 1000 రూపాయలు పెడుతున్నాను. ఎవరైనా ఉత్సాహంగా ఉంటే పాడుకోండి, ఎక్కువ పాట వద్దు, చూసుకొని పాడుకోండి. 1000 రూపాయలు ఒకటో అయ్యగారి పాట.
ఎప్పుడు సహకారానికి ముందుంటారు. ఒక నిమిషం, ఒక నిమిషం, వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత వేణుగోపాల్ గారు 28,000 సొంతం చేసుకున్నారు లడ్డు.
బాబు
ఓకే.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి కమలాకర్ హోమ్ యూట్యూబ్ ఛానల్ అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.
Bye bye.